బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చేవెళ్లలో నిర్వహించిన ప్రజా గర్జన సభలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి 12 అంశాలతో కూడిన ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ను పీసీసీ అధ్యక్షుడు revanth reddy ప్రకటించారు. కేసీఆర్ 9 ఏళ్ల పాలనలో ఎస్సీ ఎస్టీలకు రక్షణ లేకుండా పోయిందని, వారి మీద దాడులు మరింతగా పెరిగాయని పీసీసీ అధ్యక్షుడు విమర్శించారు. దళితుడిని సీఎం చేస్తానని, 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పి మోసం చేశారని revanth reddy విమర్శించారు. గిరిజనులకు పోడు భూములు దక్కలేదని, వారిపై దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అవినీతికి, అక్రమ సంపాదనకు అడ్డు అదుపు లేకుండా పోయిందన్నారు. 9.5 ఏళ్లలో 1,00,000 కోట్ల ఆస్తులను, 10,000 కోట్ల విలువ చేసే భూములను కొలగొట్టారని ఆరోపించారు. దళిత గిరిజన వర్గాల కోసం అనేక సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీనే ప్రకటించిందన్నారు.
అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి మా మాదిగ సోదరులు ఏబిసిడి వర్గీకరణం కోసం పోరాటం చేస్తున్నారు. ఏబిసిడి వర్గీకరణ చేసి మా మాదిగ బిడ్డలకు న్యాయం చేసే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సభలో నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా రెండవ డిక్లరేషన్ అంబేద్కర్ అభయహస్తం. ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 12 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా మూడవ డిక్లరేషన్ ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకమైన రిజర్వేషన్లు, ప్రభుత్వం ప్రొక్యూర్మెంట్ చేసే అన్ని కాంట్రాక్టులలో ఎస్సీలకు 18%, ఎస్టీలకు 12% ఇచ్చే విధంగా ఈ డిక్లరేషన్ తీసుకున్నాం. అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థలలో ప్రభుత్వ ప్రోత్సాహకాలు పొందే ప్రైవేటు కంపెనీలలో కూడా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ చేస్తుంది. నాలుగవ డిక్లరేషన్ ఇందిరమ్మ పక్కా ఇళ్ల పథకం. ఇందిరమ్మ ఇళ్ల పక్క పథకంలో ఇంటి స్థలాలు లేని ప్రతి దళితులకు గిరిజనులకు ఇంటి స్థలాలు ఇవ్వడమే కాకుండా 6 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే విధంగా ఎస్సీ ఎస్టీలను ఆదుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో అసైన్మెంట్ పట్టాలు ఇచ్చినాం. ఐదవ డిక్లరేషన్ లా ఎస్సీలకు ఇచ్చిన అసైన్మెంట్ భూములు యాజమాన్య హక్కులు ఇచ్చి మిమ్మల్ని భూ యజమానులను చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. అదే విధంగా ఎస్టీలకు ఇచ్చిన పోడు భూముల మీద కూడా మీకు పూర్తిగా హక్కులు ఇచ్చి మీరు ఏం కావాలన్నా అమ్ముకోవాలన్నా బ్యాంకులో తాకట్టు పెట్టాలన్నా సర్వ అధికారాలు మీకు ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా పోడు పట్టాల పంపిణీ శ్రీమతి సోనియా గాంధీ నాయకత్వంలో 2006 సంవత్సరంలో అటవీ హక్కుల చట్టం తీసుకుని అర్హులైన ప్రతి పోడు భూముల అర్హత ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఏడవ డిక్లరేషన్ సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణాభివృద్ధి పథకం. ఈ పథకంలో ప్రతి తండాకు కూడా గ్రామ పంచాయతీలకు ఏటా 25 లక్షల రూపాయలు అభివృద్ధి కోసం నిధులు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఎనిమిదవ డిక్లరేషన్ ఎస్సీలకు 3 కార్పొరేషన్లు, అదేవిధంగా మాల మాదిగ మరియు ఎస్సీ ఇతర ఉపకులాలకు 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి కార్పొరేషన్ ద్వారా 750 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం నిధులు ఇచ్చే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా 3
చేవెళ్ల ప్రజాగర్జన సభ సక్సెస్ పై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ పొందుపరిచిన నూతన అంశాలేంటి?
ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అయితే కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే చేవెళ్లలో నిన్న జరిగినటువంటి ప్రజాగర్జన సభలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ను ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy ప్రకటన చేయడం జరిగింది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే రానున్న ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీలను ఆకట్టుకునే విధంగా మనం ముందు నుంచి ఊహించినట్టుగానే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అయితే వాళ్ళు రూపొందించి ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీలందరికీ కూడా 12 హామీలతో కూడినటువంటి డిక్లరేషన్ అయితే నిన్న సాయంత్రం 7 గంటల సమయంలో మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీలకు పెద్దపీట వేసే విధంగా 18% రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించడంతో పాటు అదేవిధంగా రానున్న రోజుల్లో ఎస్సీలకు ప్రభుత్వ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వాటిలో 18% రిజర్వేషన్తో కూడినటువంటి కేటాయింపులు కూడా జరగనున్న నేపథ్యంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎస్సీలకు ఎవరైతే ఇప్పటివరకు ఇల్లు లేనటువంటి ఎస్సీలు పేదలు ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళు ఇల్లు నిర్మించుకోవడానికి 6 లక్షల డబ్బులు సహాయం చేయడంతో పాటు అదేవిధంగా స్థలం లేని నిరుపేదలకు స్థలాన్ని కూడా కేటాయించేందుకు ఈ యొక్క డిక్లరేషన్లో ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి కొంతమంది విద్యార్థులు ఉంటారో వాళ్ళు విద్యకు దూరం అవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు జీవితంలో రాణించాలనే ఉద్దేశంతో కొన్ని పారితోషికాలను అయితే కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ ద్వారా తెలపడం జరిగింది. ముఖ్యంగా 10వ తరగతి పాస్ అయినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 10,000 రూపాయల పారితోషికం ఇవ్వడంతో పాటు, అదేవిధంగా ఇంటర్ విద్యార్థులు కనుక ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తే 20,000 రూపాయలు, అనంతరం డిగ్రీకి పూర్తి చేసినటువంటి విద్యార్థులకు 50,000తో పాటు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులకు 1,00,000 రూపాయల పారితోషికాన్ని కూడా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చేందుకు ఈ యొక్క డిక్లరేషన్ ద్వారా తెలపడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎంఫిల్ పిహెచ్డి చేసినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం చెందిన వాళ్ళకు 5 లక్షల రూపాయల పారితోషికాన్ని కూడా ఇచ్చేందుకు ఈ యొక్క డిక్లరేషన్లో ప్రతిపాదన అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కార్పొరేషన్లతో పాటు అదనంగా 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి ఏటా 750 కోట్ల రూపాయలు కార్పొరేషన్ ద్వారా వారి యొక్క అభ్యున్నతికి ఉపయోగించే విధంగా అయితే ఇక్కడ ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటికే మనకు సమ్మక్క సారక్క ఏరియాలో ఇప్పుడు గిరిజన గోండుగూడాలు అయితే ఉన్నాయి. అక్కడ కొంచెం అభివృద్ధి వెనుకబడిందని చెప్పవచ్చు. అక్కడ వాళ్ళకు ప్రత్యేక ప్యాకేజీని కూడా ప్రకటించడం జరిగింది. ప్రతి తాండా, ప్రతి గోండు ఏరియాకు కూడా, గోండు గూడాలకు కూడా 25 లక్షల రూపాయలను ప్రతి ఏటా ఇచ్చి వారి అభివృద్ధికి ప్రోత్సహించే విధంగా ఈ యొక్క డిక్లరేషన్ అయితే రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎస్టీలకు రాష్ట్రంలో 12% రిజర్వేషన్ అమలు చేయడంతో పాటు ముఖ్యంగా వారికి ఎన్నికల సమయంలోనూ కూడా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఎస్సీ ఎస్టీలకు సీట్ల కేటాయింపు జరుగుతుందని చెప్పేసి కూడా డిక్లరేషన్లో తెలపడంతో పాటు రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో అవకాశాలు కల్పించేందుకు ఖచ్చితంగా రిజర్వేషన్ ప్రక్రియ దామాషా పద్ధతిని అమలు చేస్తామని చెప్పేసి ఒక ఖచ్చితమైనటువంటి హామీని కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రానున్న రోజులలో ఎస్సీ ఎస్టీలకు గతంలో ఎన్నడూ లేని విధంగా ఎస్సీ ఎస్టీ సప్లైన్ కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసిందని చెప్తున్న నేపథ్యంలో ఏబిసిడి వర్గీకరణ కూడా వారి వంతు సహాయ సహకారాలు ఉంటాయి. గతంలో కూడా ఏబిసిడి వర్గీకరణకు ఉషా మెహ్రా కమిటీ వేయడంతో పాటు మొదటి నుంచి గత 20-27 ఏళ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీలకు పక్షాన నిలబడి ఉంది. వాళ్ళ వర్గీకరణ లక్ష్యంగా, వాళ్ళ రాజ్యాంగం ప్రకారం వాళ్ళకు అందాల్సినటువంటి ఫలాలను అందించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ గతంలో ఇందిరమ్మ హయాంలో ఇచ్చినటువంటి పోడు భూములు కానీ, అదేవిధంగా ఇళ్ల పట్టాలను కానీ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల పేరిట లాక్కుందని చెప్పేసి మండిపడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా తెలంగాణలో 373 జియో ప్రకారం లాక్కున్నటువంటి భూములన్నింటినీ కూడా తిరిగి నిరుపేదలకు ఇవ్వడంతో పాటు ఎస్సీ ఎస్టీలకు పోడు భూములకు సంబంధించినటువంటి పట్టాలు ఇవ్వడంతో పాటు వాళ్ళకు పూర్తి స్థాయిలో హక్కు పత్రాలను కూడా అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ యొక్క డిక్లరేషన్లో అయితే వాళ్ళకు క్లియర్ కట్గా ఒక హామీని అయితే ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వైద్యానికి సంబంధించి ఖచ్చితంగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ని కూడా ఏర్పాటు చేసేందుకు ఈ యొక్క డిక్లరేషన్లో అయితే వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఎస్సీ ఎస్టీలకు పెద్దపీట వేయడం అంటే ఇప్పుడు ప్రస్తుతము వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి సంబంధించి 12 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించడం కోసం కూడా ఈ యొక్క డిక్లరేషన్లో ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం మనం చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ 10 లక్షల దళిత బంధు చెప్పేసిన నేపథ్యంలో వీళ్ళు 12 లక్షల ఆర్థిక సాయం ఇచ్చేందుకు కూడా ఈ యొక్క డిక్లరేషన్లో క్లియర్ కట్గా హామీ అయితే ఇవ్వడం జరిగింది. శాలిని,
రాంప్రసాద్ చెప్పండి, ప్రస్తుతం ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో పొందుపరిచిన నూతన అంశాలు ఏవైతే ఉన్నాయో రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవన్నీ సాధ్యం అవుతాయంటారా?
ఖచ్చితంగా శాలిని, ఏంటంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ అదేవిధంగా ఎలక్షన్కు ముందు కానీ తర్వాత కానీ ప్రకటించినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చినటువంటి సందర్భాలు మనం చూసుకున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే తెలంగాణలో ఒకవైపు తెలంగాణలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చిన నేపథ్యంలో ఆంధ్రాలో నష్టపోతామని తెలిసినప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని కేటాయించినటువంటి కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో కూడా ఈ హామీలను నెరవేరుస్తుందని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఇక్కడ టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy కూడా ఖచ్చితమైనటువంటి ప్రకటన చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి హామీని తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశ వ్యాప్తంగా కూడా నిరుపేదలకు 25 లక్షల ఎకరాల భూములను పంపిణీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పేసి ఈ యొక్క డిక్లరేషన్ సభలో నాయకులు ఘంటాపథంగా చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ 12 డిమాండ్లు, 12 అంశాలతో కూడినటువంటి ఏదైతే డిక్లరేషన్ ప్రకటించారో వీటన్నిటిని కూడా ఖచ్చితంగా అమలు చేస్తామో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క అమలు అనేది జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. Shalini.
Okay Ramprasad, thank you for the updates.